మా వీరవాసర గ్రామంలో తూర్పు చెరువు గట్టున, తూర్పు చెరువు గట్టున ఉన్న వేంచేసి ఉన్న మా కోట సత్తెమ్మ తల్లి ఈ ఉత్సవాలు ఇక్కడే జరుగుతున్నాయి. ముగ్గుల పోటీలు అన్నీ అమ్మవారి దర్శనం అందరికీ కలగాలని ఈ వీడియో తీస్తున్నాను. అమ్మవారికి అందరూ దండం పెట్టుకోండి.
ఏం తగులుతుంది చూడండి మీకు.
ఏళ్ళు.
దీర్ఘ ఆయుష్మాన్ బాబా, జై శ్రీరామ, దీర్ఘ సుమంగళి బాబా, కృష్ణార్పణ స్వామి, జై శ్రీరామ.
జై శ్రీరామ్.
ముగ్గుగాడి నుంచుంటా, ముగ్గుగాడి నుంచి.
మా ఊరి సంక్రాంతి సెలబ్రేషన్ ఇట్లా అవుతుందండి. ఇప్పుడే హరిదాస్ గారు వచ్చారు. ఇగో ముగ్గుల పోటీలు అంతా అయిపోయింది. ఇప్పుడే వచ్చాం మేము ఇక్కడికి. జనాలు అందరూ వెళ్ళిపోయారు. ఖాళీగా ఫోటోలు అవి తీసుకోవచ్చని. ఇది మా తూర్పు చెరువు, మంచినీళ్ళ చెరువు, కోట సత్తమ్మ వారి గుడి.
ఏం చేస్తున్నారండి? Happy new year అండి. Happy Sankranti.
Same to you.
Happy new year ఎంత చెప్పుకోవచ్చు కానీ.
Bhogi, Sankranti, Kanuma శుభాకాంక్షలు.
<laughs> Kanuma. హ్మ్.
మరి విశేషాలన్నీ అయిపోయినాయి.
హ్మ్.
మీరేం మాకు
ఆ!
చెప్పలేదు ఏమీని?
ఏంటండి?
ముగ్గుల పోటీలు ఇవన్నీ ఉన్నాయని.
ఇయన్నీ రాత్రి ఎవరో చెప్పారు. నాకే ఇప్పుడొచ్చానండి.
ఓకే.
ఆ! అదే అదే తెల్లవారుజామున వెళ్ళిపోయారండి ఎవరికాళ్ళు.
భోగి మంట వేసారు.
చేస్తున్నారేమో షూటింగ్. ఇక్కడ చేసినట్టున్నారు.
నుంచుంటారా ఇక్కడ?
అంతవరకు గుడి దాకా బాగా రాత్రా.
అదే. భోగి సంక్రాంతి వేడుకలన్నీ ఇప్పుడే జరిగిపోయినాయి. ఇక్కడ అన్నీ వేసేసారు ముగ్గులన్నీ.
కాదండి. ఎల్లో TV9.
ముగ్గు బాగా వేసావు.
నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః.
కోట సత్తమ్మ తల్లికి కుంకుమ పూజ చేస్తున్నారు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః.
మీ అందరి పేర్లు కూడా చెప్పి చేస్తున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత జై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః.
మా పిల్లల పేర్లు చెప్పండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత జై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ కోట సత్తమ్మ తల్లి దేవతాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కోటసత్యం తల్లి దేవత నమః.
అంగరంగ వైభవంగా మా ఊరి సంక్రాంతి సెలబ్రేషన్. ముగ్గుల పోటీ అయిపోయింది. ఏ ముగ్గు సెలెక్ట్ అయిందో తెలియదు.
అక్కడికి వెళ్ళారండి మీరు తోటకాడికి?
అమ్మవారి ముఖం.
ఎండ సరిగ్గా కనప
ఇగో ఒక్కసారి కొంచెం అమ్మ
తెలుసు మాకే, మాకు తెలియదు.
ఆ ఫోటోలు తీసుకుందాం తర్వాత. వస్తాయి వస్తాయి, తీద్దాం. ఒకసారి ఫోటోలు తీసుకుంటే వీడియో అయిపోతుంది.
వచ్చామండి. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు?
ఇదిగో ఇక్కడ ఉన్నారండి, జానకి గారి తొట్టులో ఉన్నారు. ఇదిగో ఎదరికి వెళ్ళాక కనపడతారు, మీకే కనపడతారు.
గేట్ ఉందండి.
పెద్ద గేట్ ఉంటుంది.